అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఎన్నో పథకాలను విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీ అయితే ఇచ్చారు ఆయన. మరి ఆ హామీ ప్రకారం ఆ పథకాలతో పాటు మరికొన్ని పథకాలను కూడా రైతుల కోసమైతే తీసుకురాబోతున్నారు. మరి ఏ పథకాల ద్వారా రైతులకు మేలు చేయబోతున్నారు, అలాగే రైతులకు చెప్పినటువంటి ఈ 2 శుభవార్తలు ఏంటనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మనం వీడియోలకైతే వెళ్ళి ఇక రైతులకు ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 19వ విడత 2000 రూపాయలు ఆల్రెడీ విడుదల చేసింది రైతులకు. మరి ఈ పథకంతో పాటు annadata sukibhavaని కూడా విడుదల చేయాలి. కానీ కొన్ని కారణాల వల్ల ఈ annadata sukibhava పథకాన్ని ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా annadata sukibhavaతో పాటుగా పిఎం కిసాన్ డబ్బులు, అలాగే మనకు మరొక పథకం ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు 2 శుభవార్తలను తీసుకొస్తూ కూడా రైతులకు మేలైతే చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇక ఇప్పటికే శాసనమండలిలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, వ్యవసాయాన్ని ప్రాథమిక అవసరంగా గుర్తించి రైతులకు ఎన్నో మేలు జరిగే విధంగా కూడా ఈ బడ్జెట్ కూడా రూపొందించడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పథకానికి సంబంధించి సంవత్సరానికి 14,000 రూపాయలకు 6,300 కోట్ల రూపాయలను కేటాయించడం. ఇక పిఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలకు సంబంధించి మన ఏపీలో ఉన్నటువంటి 43 లక్షల మంది రైతులకు 3,100 కోట్ల రూపాయలను కేటాయించినట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఆదేశాలు జారీ చేసింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి యొక్క డబ్బులతో రైతులకు మేలు జరుగుతుందని రైతులంతా కూడా ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు 2 శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి ఏ పథకాల ద్వారా రైతులకు మేలు చేయబోతున్నారు, ఇక annadata sukibhava డబ్బులను ఏ తేదీ నుంచి మొదలు పెడతారు, ఇక ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు పడాయి, 19వ విడత డబ్బులు పడ్డాయి. మరి 19వ విడత డబ్బులు ఎలా తీసుకోవాలి, అలాగే 20వ విడత కూడా డేట్ ఫిక్స్ చేశారు. ఇక 20వ విడత రోజునే పిఎం కిసాన్ 20వ విడత రోజునే annadata sukibhava డబ్బులు కూడా వస్తాయి. మరి ఏ విధంగా డబ్బులకు రైతులకు డబ్బులు రాబోతున్నాయనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతులకు ఎంతో మేలు చేసే విధంగా ఈ బడ్జెట్ను రూపొందించాం. మరి 6,300 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి రావడానికి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, ఇక గత ప్రభుత్వంలో విడుదల చేసినట్లుగా rythu bharosa ఆ విధంగా కాకుండా మనం కొత్త పద్ధతిలో ఈ annadata sukibhava పథకాన్ని రైతుల కోసం తీసుకొస్తామని కూడా ఆయన ఇక్కడ మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇక దాని ప్రకారమే రైతులకు మేలు జరిగే విధంగా కూడా మన ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి ఈ విధంగా శాసనమండలిలో ప్రత్యేక చర్చలో భాగంగా annadata sukibhava పథకం గురించి ఆయన కొన్ని విషయాలైతే చెప్పడం జరిగింది. మరి annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు ఇస్తాం. మొత్తం 20,000 రూపాయలు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు 9,407 కోట్ల రూపాయలను కేటాయించినట్లు కూడా ఇక్కడ ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఇక మొన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నారు. మరి నెల 15వ తారీఖు పైన అంటే 15వ తారీఖు పైన మీరు కొత్త రైతులు ఎవరైనా ఉంటే annadata sukibhava పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి annadata sukibhava పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూర్చబోతున్నారు. మరి ఈ పథకం ద్వారా వచ్చే లబ్ధిలో కౌలు రైతులకు ప్రత్యేకంగా విధి విధానాలు రూపొందించి వారికి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ 14,000 రూపాయలను 3 విడతల్లో ఇస్తామని చెప్తుంది annadata sukibhava డబ్బులను. మరి 3 విడతల్లో ఏ విధంగా డబ్బులు ఇస్తారని చూస్తే తొలి విడతలో 4,500 రూపాయలు, రెండో విడతలో 4,500 రూపాయలు, మూడో విడతలో 5,000 రూపాయలు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను ఇచ్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు రైతులకు ప్రస్తుతానికి పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మాత్రమే అవకాశం ఉంది. మరి పిఎం కిసాన్కి ఎవరైనా సరే కొత్త రైతులు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా మనకు రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకు 18 విడతల డబ్బులను పూర్తి చేసి 19వ విడతను గత 10 రోజుల ముందు విడుదల చేయడం జరిగింది. ఇక గత 15 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ 2,000 రూపాయలు ఇంకా పడనటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి పడినటువంటి రైతులు ఈకేవైసీనే ప్రధాన కారణం. మరి ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఇంట్లో కూర్చుని మీకు ఈకేవైసీ పూర్తయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వచ్చేటువంటి మొదటి లింకు పైన నొక్కి ఈకేవైసీ పైన నొక్కి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు, ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది. మీకు కనుక ఈకేవైసీ అయిపోయి ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఈ నెల 30 వరకు కూడా ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి నేరుగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట, 2000 రూపాయలు. మరి ఇదంతా బాగానే ఉంది. పిఎం కిసాన్ 19వ విడత పూర్తయిపోతుంది. మరి 20వ విడత డబ్బులకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పిఎం కిసాన్ 20వ విడత రైతులకు జమ కావడానికి చాలా సమయం అయితే లేదు, కేవలం ఒక నెల మాత్రమే సమయం ఉంది. మరి మే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షల మందికి 3100 కోట్లు కేటాయించారు. మరి 20వ విడత 2000 రూపాయలను విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారన్నమాట. ఏప్రిల్ నెల ఒక నెల ఖాళీ ఉంటుంది. తర్వాత మే మొదటి వారం నుంచి కూడా ఈ పిఎం కిసాన్ 20వ విడత 2000 రూపాయలు వస్తాయి. ఇక 4 నెలలకు ఒక విడత చొప్పున పిఎం కిసాన్ 20వ విడత, annadata sukibhava తొలి విడత, పిఎం కిసాన్ 21వ విడత, annadata sukibhava రెండో విడత, పిఎం కిసాన్ 22వ విడత, annadata sukibhava మూడో విడత. ఈ విధంగా 3 విడతల్లో మీకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఈ విధంగా 20వ విడత నుంచి కూడా annadata sukibhava డబ్బులు అయితే ప్రారంభమవుతాయి. మరి 20వ విడతను మే మొదటి వారం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి 6,300 కోట్ల రూపాయలను మే మొదటి వారంలో తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 4,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే విడుదలవుతాయి. మరి రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ముందుకెళ్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఇప్పటికే రైతులను ప్రకృతి సేద్యం వైపు వారిని మనకు ప్రోత్సహించేలా చేస్తున్నామని, అలాగే డ్రిప్ పరికరాలు కానీ వ్యవసాయ పరికరాలని కూడా సబ్సిడీ రూపంలో అందిస్తున్నామని, మరి విత్తనాలు కానీ ఈ విధంగా మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందనమాట annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున మే మొదటి వారం నుంచి రైతులకు పైసలు అయితే డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇందులో భాగంగానే మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ కార్డు చాలా ఇంపార్టెంట్ అని మరొకసారి చెప్తున్నాను. తప్పకుండా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోండి. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే మనకు rythu bharosa కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. మరి మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఈ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. అంటే annadata sukibhava కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, rythu bharosa కానీ, రైతు రుణమాఫీ కానీ, ఈ పథకాలన్నీ కూడా రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం అంటే, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అంటే మనకి ఇక్కడ బోగస్ రైతులను ఏరివేయడానికి, అంటే అర్హత లేకుండా చాలామంది పిఎం కిసాన్ కానీ annadata sukibhava డబ్బులు కానీ తీసుకుంటున్నారని, ఇక అటువంటి వారందరినీ కూడా తొలగిస్తే నిజమైనటువంటి అర్హులకు న్యాయం జరుగుతుంది, నిజమైనటువంటి రైతులకు డబ్బులు అందించగలుగుతామని చెప్పేసి నిర్ణయం తీసుకుని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించి నిర్ణయం తీసుకున్నాయన్నమాట. కనీసం అంటే కొన్ని లక్షల మంది పిఎం కిసాన్ను అర్హత లేకపోయినా కూడా పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఇక దీని ప్రకారం ఏంటంటే మనకు ఈ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు అవకాశం అయితే కల్పించింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు రాలేదో వారికి యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కనుక మీరు చేసుకుంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు వల్ల ఏంటంటే చాలా లాభాలు ఉన్నాయి. వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, యాంత్రీకరణ అంటే వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు ఇచ్చడం కానీ, డ్రిప్ పరికరాలు ఇవ్వడం కానీ, ఇలా అన్ని రకాల పరికరాలతో పాటు సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, వీటన్నిటికీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేసింది. మరి ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాలన్నీ కూడా అందడం జరుగుతుందంట. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో అలాగే rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారు ఈ యొక్క కార్డుకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగిన వారు ఉన్నారో వారు మీ యొక్క 1B జిరాక్స్తో మీరు యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి మీ 1B xerox తీసుకుని ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఫోన్ నెంబర్ తప్పనిసరి అనమాట. ఈ ఫోన్ నెంబర్ తీసుకుని మీరు కనుక rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్కు మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఒక నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక నెంబర్ ఉంటే కనుక మీరు రైతు మీకు భూమి ఉందని చెప్పి గుర్తించడానికి చాలా వీలుగా ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అనేది తీసుకోండి. ఇక దీంతో పాటుగా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు న్యాయం అయితే చేయబోతున్నారు. ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు హెక్టారుకు మనకు ముందు వీడియోలో చెప్పినట్లు హెక్టారుకు 20,000 రూపాయల వరకు కూడా జమ కాబోతుంది. అంటే 2.75 ఎకరా వరకు కూడా హెక్టార్ కిందకి వస్తుంది. మరి ఇందులో మనకు ఏ పంట వేసినా కూడా మీరు ఆ పంటకు తగినట్లుగా మీకు డబ్బులు అయితే వేయబోతుంది అనమాట. పంట నష్టపరిహారాన్ని కూడా అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇవే కాకుండా మరెన్నో పథకాలు అయితే రాబోతున్నాయండి రాబోయే రోజుల్లో రైతులకు సంబంధించి. ఇక రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మే మొదటి వారంలో మీకు యొక్క annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మీరు ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఇవన్నీ కూడా ఎలా అప్లై చేసుకోవాలి, rythu bharosa ద్వారా ఏ విధంగా డబ్బులు వస్తాయి, మరి annadata sukibhava ద్వారా ఏ విధంగా మనకు డబ్బులు వేస్తుంది ప్రభుత్వం అని చెప్పి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుంటూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి ముందంజలో ఉంటాయి. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవాలి. మీరు ఇవన్నీ చేసుకున్నా కూడా ఈకేవైసీ అనేది చాలా తప్పనిసరి.
మరి ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఎంతో మేలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులు అనేది మీకు వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.